టెలికాం సంస్థ ఏదైతే ఉందో అది మరొక కొత్త రూపానికి, మరొక కొత్త రూపం దాల్చబోతుంది. అది ఏంటి, ఏ విధంగా అంటే, ప్రస్తుతం మనం వాడేటువంటి ఫోన్లో లేదా ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ ఏదైతే ఉందో, ప్రస్తుతానికి ఫోన్లో మనం ఒక ఫోన్లో సిమ్ వేసి అదే నెంబర్ మీద ఇంకో ఫోన్లో వాట్సాప్ వాడడం జరుగుతుంది. సో అట్లా ఇప్పుడు ప్రస్తుతానికి అది తీసేసే ఒక రూపకల్పనలు టెలికాం సంస్థ ముందడుగులు వేయబోతుంది. సో అదే విధంగా డెస్క్టాప్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, మనం ఒకసారి క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మళ్ళీ మనం లాగౌట్ చేసేదాకా ఆ వాట్సాప్ అదే డెస్క్టాప్లో కావచ్చు, లేకపోతే అదే వెబ్సైట్లో కావచ్చు, లేకపోతే అదే ల్యాప్టాప్లో లాగిన్ అయి ఉంటుంది. సో అది కూడా మార్చడానికి భారతదేశ టెలికాం సంస్థ మరో దాన్ని కూడా ఒక కొత్త రూపం దాల్చబోతుంది. అది ఏంటి అంటే, ప్రస్తుతానికి సిమ్ బైండింగ్ అని ఒక పేరుతోటి ఏ ఫోన్లో అయితే ఏ నెంబర్ ఉంటుందో అదే ఫోన్లో ఆ నెంబర్తో వాట్సాప్ పనిచేస్తుంది. ఒకవేళ మనం ఆ సిమ్ముని ఆ ఫోన్లోంచి తీసేసిన వెంటనే మరుక్షణమే ఆ ఫోన్లో ఆ నెంబర్తో ఉన్నటువంటి వాట్సాప్ డిస్కనెక్ట్ అయిపోయి డిస్క్లోజ్ అవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం డెస్క్టాప్లో లేదా ల్యాప్టాప్లో లాగిన్ అయినటువంటి క్యూఆర్ కోడ్తో ఏదైతే లాగిన్ అయినామో, సో అది ఆటోమేటిక్గా మనం లాగౌట్ చేయకపోయినా 6 గంటల తర్వాత యథావిధిగా దానంతట అదే లాగౌట్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ మనం లాగిన్ అవ్వాలంటే ఆ క్యూఆర్ కోడ్ తోటి లాగిన్ అయితే తప్ప మళ్ళీ డెస్క్టాప్, ల్యాప్టాప్లో మనం లాగిన్ అవ్వలేం. సో ఎందుకు ఆ విధంగా, ఈ విధంగా దేశ టెలికాం సంస్థ ఈ విధంగా రూపకల్పన తీసుకోబోతుంది, ఎందుకు ఈ విధంగా ముందడుగులు వేస్తుందంటే, కొంత ఈ మధ్యన మనం బాగా చూసినటువంటి ఏదైతే హ్యాకింగ్, మనీ హ్యాకింగ్, లేకపోతే మనీ యాప్ చెప్పి, లేకపోతే ఇంకో విధంగా, లేకపోతే ఫోన్ల నుండి వివిధ ఫొటోస్ మాడిఫై చేసి బెదిరించి మనీని రికవరీ చేసి మనీని సంపాదించినటువంటి హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరికట్టడానికి, ఆ యొక్క అలాంటి మా వ్యక్తుల్ని అరికట్టడానికి చేసినటువంటి ముందడుగు ఇది టెలికాం శాఖ. సో ఎందుకు అంటే కొంతమంది అబ్రాడ్ అంటే ఇతర దేశస్తులు ఇండియా సిమ్ములతోటి లాగిన్ అయ్యి, సో ఇక్కడ నుండి మనం చేస్తున్నాం అని ఏదైతే ఉందో, సో ఆ విధంగా అంటే మనం ఎలా చెప్పాలంటే దీన్ని, ఒక వ్యక్తి అమెరికాలో ఉండి తన ఫ్రెండ్ లేదా తన కుటుంబీకులు ఇండియాలో ఎవరైతే ఉన్నారో, సో తను అమెరికా నుండి ఫోన్ చేసి ఇక్కడ సిమ్ నెంబర్ తోటి అక్కడ లాగిన్ తీసుకొని అక్కడ నుండి హ్యాకింగ్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా హ్యాకింగ్ చేసుకుంటూ మనీ సంపాదిస్తున్నారని ఏదైతే కంప్లైంట్స్ ఈ మధ్య బాగా ఏదైతే ఎక్కువైతున్నాయో సో దాన్ని అరికట్టడానికి టెలికాం శాఖ ఈ విధంగా ఈ యొక్క ప్రణాళికను రూపొందిస్తుంది. సో ఇది ఒక విధంగా కొంతమందికి నష్టం జరిగిన మెజారిటీ ఆఫ్ the peoples మాత్రం ఇది న్యాయమే జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది ఈ మధ్యన హ్యాకింగ్కి గురవుతున్నారు. న్యూడ్ ఫోటోలకి మాడిఫై చేసి ఆ విధంగా బెదిరించి మనీ వసూలు చేసే కార్యక్రమాలు హ్యాకర్స్ కావచ్చు, లేకపోతే ఇతర వేరే యాప్స్ ద్వారా కొంతమంది బెదిరించి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి కొంత అమాయకుల దగ్గర మనీ లాగడం జరుగుతుంది. సో ఇది మెజారిటీ ఆఫ్ the పీపుల్స్కి అయితే కరెక్ట్గానే పనిచేస్తుంది, కొంతమంది న్యాయమే జరుగుతుందని చెప్పి మనం అనుకోవచ్చు. బట్ కొంతమందికి ఎవరైతే రెండు సిమ్ములు పెట్టి రీఛార్జ్ చేయలేని పరిస్థితుల్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కొద్దిగా జరగవచ్చు. మేబీ అది కూడా ఏమన్నా టెలికాం శాఖ వేరే విధంగా ఆలోచిస్తే బాగుంటుందని కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. సో మనం వార్త చదివినట్లయితే వాట్సాప్, టెలిగ్రామ్ తదితర మెసేజింగ్ యాప్లను స్కామ్స్టర్లు దుర్వినియోగం చేయకుండా అరికట్టేందుకు టెలికాం శాఖ కొత్త ఆదేశాలను జారీ చేసింది. అందులో ప్రధానమైనది సిమ్ బైండింగ్ నిబంధన. ఈ ఫోన్లో సిమ్ ఆ ఫోన్లో వాట్సాప్ ఉంచుతానంటే కుదరదు. ఏ ఫోన్లో అయితే సిమ్ ఉంటుందో అదే ఫోన్లో మాత్రమే సంబంధిత నెంబర్ వాట్సాప్ రాదు. ఏ ఫోన్లో అయితే సిమ్ ఉంటుందో అదే టెలిగ్రామ్ పనిచేస్తుంది. సిమ్ తీసేస్తే వెంటనే మెసేజింగ్ యాప్లు కూడా పనిచేయడం మానేస్తాయి. కొంతమంది డెస్క్టాప్లో, ల్యాప్టాప్లో QR కోడ్ను స్కాన్ చేయడం ద్వారా వెబ్ బ్రౌజర్లో వాట్సాప్ ఓపెన్ చేసి అలాగే మర్చిపోతుంటారు. ఆ డెస్క్టాప్ తెరిచిన వాళ్ళందరికీ అందుబాటులో సమాచారం తెలిసిపోతుంది. ఈ పరిస్థితిని వాట్సాప్ 6 గంటలు దానంతటా అదే లాగౌట్ అయ్యేలా చూడాలని ఆదేశించింది. WhatsApp, Telegram, Signal, Snapchat, ShareChat, JioChat, Arattai, Josh, Arattai కొత్తగా వచ్చినటువంటి ఆ మెసేజింగ్ స్నాప్ చాటింగ్ యాప్ అది. సో జోష్ తదితర ద్వారా కాల్ చేసి ఆర్థిక మోసాలకు పాల్పడుతున్న వారు ఎక్కువగా వాట్సాప్, టెలిగ్రామ్ లాంటి మెసేజింగ్ యాప్లు వాడుతున్నారు. మొదట భారతీయులైన భాగస్వాముల ద్వారా ఇండియా సిమ్ములు సంపాదిస్తున్నారు. వాటిని భారతదేశంలోనే యాక్టివేట్ చేస్తున్నారు. సో తాముండే దేశాల్లో మరో ఫోన్లో అదే నెంబర్తో వాట్సాప్ను యాక్టివేట్ చేస్తున్నారు. అందుకు అవసరమైన ఓటీపీని భారతదేశంలో ఉండే భాగస్వామి ఫోన్ ద్వారా ఇస్తారు. వాట్సాప్ సిద్ధం కాగానే ఇండియాలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు. వాట్సాప్ అమాయకులైన భారతీయులకు కాల్స్ చేస్తూ ఆర్థిక నేరాలకు పాల్పడుతుంటారు. తాజా నిబంధనలతోటి దేశం బయట కోట్ల సంఖ్యలో భారతీయుల నెంబర్లతో ఉన్న వాట్సాప్ మూగబోతాయి. ఇప్పటికే బ్యాంక్ యాప్లు, యూపీఐ పేమెంట్ యాప్లు ఈ రూల్ను పాటిస్తున్నాయి. సో మనం ఏదైతే ఇందాక చెప్పినటువంటి విషయం ఉందో, ఈ ఇండియాలో తన యొక్క పార్ట్నర్ అనుకోవచ్చు లేదా భాగస్వామి అనుకోవచ్చు. సో ఇక్కడ ఒక వ్యక్తి ఉండి ఇక్కడ ఆల్రెడీ లాగిన్ చేసుకొని వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత ఓటీపీ చెప్పి తీసుకొని అక్కడ లాగిన్ చేసుకొని ఇక్కడ ఏదైతే సిమ్ ఉందో ఆ సిమ్ని లాగౌట్ చేసేసి, సో ఆ సిమ్ నెంబర్ మీద అమెరికాలో కావచ్చు లేదా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తి అక్కడ లాగిన్ చేసి, సో అక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడంటే భారతదేశం అనేది ఇతర ఏ కంట్రీకైనా బెదిరించి మనీ వసూలు చేస్తున్నటువంటి వైనం ఉంది కాబట్టి దాన్ని అరికట్టాలని ఒక మెయిన్ ఎజెండాతోని టెలికాం శాఖ ఈ విధంగా ముందడుగులు వేస్తుంది. సో ఈ విధంగా ముందడుగులు వేస్తున్నందుకు చాలా మందికి మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం. సో ఇంకా ఏదైతే ఆ రెండు సిమ్ములు వాడుతూ రెండు సిమ్ములకు రీఛార్జ్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఏదో ఒక మార్గం చూపించాలని కోరుకుంటూ టెలికాం శాఖ మాత్రం చేసినటువంటి ఈ ఒక ఏదైతే కార్యక్రమం ఉందో ఇది మంచి మార్పు తీసుకొస్తుందని ఆశిస్తున్నాం మనం కూడా. సో చూద్దాం మరి ఇది ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది. సో వాళ్ళు ఏదైతే మెయిన్ ఎజెండాగా పెట్టుకొని హ్యాకర్స్ నుంచి ప్రజల్ని కాపాడాలని ఏదైతే ఎజెండా ఉందో మెయిన్ ఎజెండా, సో అది ఏమైనా పనిచేస్తుందా లేకపోతే యథావిధిగా హ్యాకర్స్ మళ్ళీ ఇంకో రూట్ ఏమైనా వెతుక్కుంటారా అనేది కూడా వేచి చూడాల్సింది. బట్ టెలికాం శాఖ మాత్రం 100% మంచి ప్రయత్నం చేయబోతుందని.